ముందుగా దేవాది దేవునికి నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనములు. ఈరోజు నేను మీతో ఒక రెండు సాక్ష్యాలు చెప్తాను. ఆ రెండు ఏంటంటే, ఏ అపాయమును రాకుండా యెహోవా మనల్ని నిరంతరము కూడా కాచి కాపాడే గొప్ప దేవుడు. ఎల్లప్పుడూ మనల్ని కాచి కాపాడుతూనే ఉంటారు మన దేవుడు. అయితే అపాయం వస్తున్నప్పుడు కూడా మనల్ని హెచ్చరిస్తూ ఉంటారనమాట. అది మనం గ్రహించుకోవాలి. అయితే ఇప్పుడు దేవుడు నా పట్ల చేసిన కార్యాల కోసం నేను చెప్తాను. ఒకరోజు ఆదివారం ప్రార్థనకి వెళ్ళడం జరిగింది నేను. అయితే వెళ్ళి కూర్చున్నాను. అయితే నా పక్కన ఒక రెండు సౌండ్ బాక్సులు ఉన్నాయన్నమాట. ఆ రెండు సౌండ్ బాక్సులు కూడా చాలా పెద్దవి, అంటే కొంచెం పెద్దవిగానే ఉన్నాయి. అయితే వాటి పక్కనే కూర్చున్నాను నేను వెళ్ళి. అయితే నాకు అనిపించింది, ఈ రెండు నా మీద పడిపోతాయా ఏంటి అని అనిపించింది. అయితే ఇంకా ఆ ఆలోచన నేను విడిచిపెట్టేశాను. అయితే ప్రార్థనలో ఉన్నాను కానీ దేవుడు నన్ను ప్రేరేపిస్తూనే ఉన్నారు. ఏమనంటే, నీవు అక్కడి నుండి లేచి వేరొక ప్లేస్కి వెళ్ళి కూర్చో అని. అయితే అలా ప్రేరేపణ వస్తూనే ఉంది ప్రార్థనలో ఉన్నంతసేపు. అయితే ఏంటి ఇలా వస్తుంది, ఇదేం ఆలోచన అని అనుకున్నాను కానీ నేను ఆ ప్లేస్లో నుంచి లేవలేకపోతున్నా. అయితే దేవుడు కొన్ని కొన్నిసార్లు మనకి తప్పించుకోవడానికి మార్గాన్ని కూడా ఆయనే ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఆ సమయంలో ఏం జరిగిందంటే, దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నారు, నాతో చెప్తున్నారు, కానీ నేను అక్కడి నుంచి లేవలేకపోతున్నా. అయితే ఆ సమయంలో మా అమ్మ నా వైపు చూసి, నా పక్కన ప్లేస్ ఖాళీగా ఉంది, నా పక్కకు వచ్చి కూర్చో అని చెప్పడం జరిగింది. అయితే నేను వెంటనే అక్కడ నుండి మా అమ్మ పక్కకి వెళ్ళి కూర్చోవడం జరిగింది. అయితే నేను మా అమ్మ పక్కన కూర్చున్న కాసేపటికి నేను కూర్చున్న ప్లేస్లో వేరొక ఇద్దరు కూర్చోవడం జరిగింది. అయితే నేను ఇక్కడ కూర్చున్న వెంటనే వారు అక్కడ కూర్చున్నారు. వెంటనే ఆ రెండు సౌండ్ బాక్స్లు వారి మీద పడిపోవడం జరిగింది వెంటనే అనమాట. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది అసలు. ఎందుకంటే దేవుడు నాతో చెప్తూనే ఉన్నారు, ప్రేరేపిస్తూనే ఉన్నారు, అక్కడి నుంచి లేచి వేరొక చోట కూర్చొని. కానీ నేనే వినిపించుకోలేదు.
అయితే అప్పుడు నాకు అర్థమైంది దేవుడు నాతో మాట్లాడిన విధానం. వెంటనే నేను ప్రార్థించాను, తండ్రి దేవా, మీరు నా పట్ల చేసిన కార్యాన్ని బట్టి ఎంతగానో వందనములు. ఈ అపాయం నుండి నన్ను ఎంతగానో తప్పించారు తండ్రి, అందును బట్టి మీకు ఎంతగానో వందనములు తండ్రి అని దేవునికి ఎంతగానో thanks చెప్పుకున్నాను. అయితే మరి నాకు నా పట్ల దేవుడు సహాయం చేశారు, కానీ అక్కడ వారికి దెబ్బ తగిలింది. మరి వారి కొరకు ప్రార్థించాల్సిన బాధ్యత నాకు ఉందిగా. వెంటనే వారి కొరకు కూడా నేను ఆ సమయంలో ప్రార్థించాను. అయితే అవి పడిన వెంటనే కాసేపటి వరకు ప్రార్థన ఆగింది. వారికి కొంచెం గట్టిగానే తగిలిని, మరి వారి నొప్పి తగ్గేలాగా వారిని స్వస్థపరచండి తండ్రి అని ప్రార్థించాను వారి కొరకు. మరి ఆ రోజు దేవుడు అపాయము నుండి నన్ను తప్పించినందుకు దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. గొప్ప కార్యమును నా దేవుడు నా పట్ల జరిగించారు. దేవుడు ఏదన్నా మనకి హెచ్చరికిస్తూ ఉన్నప్పుడు దాన్ని గ్రహించండి అందరూ తప్పకుండా. దేవుడు ఎప్పుడు ఏ రీతిలో మనతో ఎలా మాట్లాడతారో మనకు కొన్ని కొన్నిసార్లు తెలియదు, అర్థం చేసుకోలేకపోతాం. అది అందరూ తప్పకుండా గ్రహించండి. అలానే ఇంకొక సాక్ష్యం ఏంటంటే, నేను చెప్పాను కదా, నేను సిస్టమ్ ఆపరేటర్గా వర్క్ చేశాను ఒక 5 years అని. అయితే అక్కడ ఒక చిన్న ఇష్యూ జరగడం వల్ల నేను అక్కడ జాబ్ మానేయడం జరిగింది. అయితే సార్కి ఫోన్ చేసి చెప్పాను, ఇలా మానేస్తున్నాను సార్, నా శాలరీ నాకు ఇచ్చేయండి, నాకు రావాల్సిన శాలరీ అని. అయితే ఆ రోజు ఫోన్లో మాట్లాడాను. మా సార్ ఏమన్నారంటే, శాలరీ గురించి తర్వాత చూద్దామని కోపంగా ఫోన్ పెట్టేశారనమాట. అయితే మా నాన్నగారు అన్నారు, సరే అమ్మ వదిలేసే, శాలరీ వద్దులే, నువ్వు మానే అన్నారనమాట. అయితే అదే ఆఫీస్ని ఇంకొకసారి లీజ్కి తీసుకోవడం జరిగింది. అంటే మా సార్ ఇంకొకసారికి లీజ్కి ఇచ్చారనమాట. అయితే ఆ సార్ ఏంటంటే నేనున్నానన్న నమ్మకంతో, నా మీద నమ్మకంతో లీజ్కి తీసుకున్నారు. కానీ నేను అక్కడ మానేస్తున్నట్లు తెలియదు. అయితే నీ మీద నమ్మకంతో నేను తీసుకున్నాను అన్నారు. అయితే నాకు చెప్పాలి కదా, నన్ను అడగాలి కదా. అయితే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే మానేసిన చోటుకి మళ్ళీ వెళ్ళాలంటే ఏదోలా అనిపిస్తుంది కదా, వెళ్ళాను. అయితే లీజ్కి తీసుకున్న సార్ వేరొక చోటు ఉంటారు. మాకు ఎప్పుడు మామూలుగా ఉండే సారే మళ్ళీ అక్కడే ఉంటారు. అయితే రోజు వెళ్తున్నా కానీ సార్ మాత్రం నాకు శాలరీ ఇవ్వడం లేదు, ఏది మానేసిన సార్ అనమాట. అయితే ఒకరోజు డ్యూటీకి బయలుదేరే ముందు ప్రార్థిస్తున్నాను ఇలాగా, ఏమనంటే, తండ్రి దేవా, చాలామంది ఇంకొకటి కూడా చెప్పాలి. చాలామంది ఎక్కడికన్నా డ్యూటీకనే కాదు బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థించుకుని వెళ్తారు, క్షేమంగా తీసుకుని వెళ్ళండి తండ్రి అని. వచ్చిన తర్వాత ఎందుకు చేసుకోరో నాకు అర్థం కాదు. క్షేమంగా తీసుకుని వెళ్ళినందుకు ప్రార్థిస్తాం, తీసుకుని వెళ్ళండి అని. మరి క్షేమంగా తీసుకుని వచ్చినందుకు దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోరు? ఆలోచించండి ఒకసారి. ఇది నేను చెప్పాలనుకుంది. అయితే ఇంకొకటి ఏంటంటే, నేను ఎప్పుడు వెళ్ళేటప్పుడే, డ్యూటీకి వెళ్ళేటప్పుడే ప్రార్థించుకునేదాన్ని, వచ్చిన తర్వాత చేసేదాన్ని కాదు. ఒకసారి ఇది ఈ మంచి లక్షణం మా పెద్దన్నయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను. మా పెద్దన్నయ్య వెళ్ళే ముందు చేసుకుంటాడు ప్రార్థన, వచ్చిన తర్వాత కూడా చేసుకుంటాడు. మా పెద్దన్నయ్య దగ్గర నేర్చుకున్నాను నేను ఇది. అయితే నేను కూడా అది ఎప్పుడూ అనుసరిస్తూనే ఉంటాను. అయితే నేను చెప్తున్నాను కదా సాక్ష్యం, నేను వెళ్ళేటప్పుడు, డ్యూటీకి వెళ్ళేటప్పుడు ప్రార్థిస్తున్నా. ఏమని? తండ్రి దేవా, నా శాలరీ రావాలి కదా, సార్ని అడగలేకపోతున్నా, మొహమాటంగా ఉంది, అలా అని నా శాలరీ వదులుకోలేను నేను, నా శాలరీ నాకు కావాలి తండ్రి, ఈ విషయంలో మీ సహాయాన్ని నాకు అనుగ్రహించండి అని ప్రార్థిస్తున్నా. తండ్రి, నేను ఇలా అలా అని సహాయం ఇలా చేయండి తండ్రి అని మన ఆలోచన ప్రకారం దేవునికి చెప్తే అది చాలా చిన్నదిగా ఉంటుంది. ఇలా చేయండి తండ్రి అని మన పద్ధతి ప్రకారం. అదే దేవునికి ఇష్టమైన రీతిలో సహాయం చేస్తే ఇంకా విషయంలో మనం వెనక్కి తిరిగి చూసుకునే పని అయితే ఉండదు. అయితే దేవుణ్ణి అడుగుతున్నా, తండ్రి నేను చెప్పేది కాదు, నేను చెప్తే ఆ సహాయం చాలా చిన్నదిగా ఉంటుంది. మీ చిత్త ప్రకారం, మీ ఇష్ట ప్రకారం, మీ ఆలోచన ప్రకారం మీ అమూల్యమైన సహాయాన్ని నాకు అనుగ్రహించండి తండ్రి. మీరు సహాయం చేస్తే, మీ ఆలోచన ప్రకారం సహాయం చేస్తే ఆ సహాయం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఆ విషయంలో నేను వెనక్కి తిరిగి చూసుకునే పని ఉండదు. నా అంతటా నేను శాలరీ అడగకూడదు, అలా అని నా శాలరీని కూడా నేను వదులుకోలేను తండ్రి, కానీ నా శాలరీ మాత్రం నా చేతిలోకి రావాలి అని ప్రార్థించుకుని వెళ్ళడం జరిగింది. అయితే నేను చేసిన ప్రార్థన ఇదే. అయితే నేను డ్యూటీకి వెళ్ళిపోయాను ఇప్పుడు మామూలుగానే. వెళ్ళి నా హ్యాండ్ బ్యాగ్లో ఏదో చూసుకుంటున్నా, వెతుక్కుంటున్నా. అయితే వెనక నుండి మా సార్ పిలుస్తున్నారు, అమ్మా ఇదిగో ఈ ఫైల్ అర్జెంట్, ఈ ఫైల్ అప్లోడ్ చెయ్యని. నేను వెనక్కి తిరిగి చూడగా మా సార్ చేతిలో, రెండు చేతుల్లో, ఒక చేతిలో ఫైల్ ఉంది, ఇంకొక చేతిలో శాలరీ ఉందనమాట. అయితే మా సార్ అంటున్నారు, ఇదిగో నీ శాలరీ తీసేసుకో అని చెప్పి నా శాలరీ ఇచ్చేసారనమాట. నేను నీకు శాలరీ ఇవ్వాలి కదా, నీ శాలరీ తీసేసుకో అమ్మా అని చెప్పి నా చేతికి ఇవ్వడం జరిగింది.
అయితే ఆ సమయంలో చాలా ఆనందం అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. నేను ఏం అడిగానంటే, నా అంతట నేను అడగకూడదు తండ్రి, అలా అని నా శాలరీ కూడా నేను వదులుకోకూడదు, నా శాలరీ నా చేతిలోకి రావాలి అని. నేను అడిగిన రీతిలో దేవుడు అద్భుత రీతిలో ఆయన ఆలోచన ప్రకారం కార్యం జరిగించారు. అందును బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే ఆ రోజు ఈ సాక్ష్యాన్ని శనివారం సిద్ధపాటు కూడికలో కూడా చెప్పడం జరిగింది. అయితే తర్వాత నెక్స్ట్ డే ఆదివారం ప్రార్థనలో సాక్ష్యాల సమయం అనమాట. మా పాస్టర్ గారు నా పేరు అనౌన్స్ చేస్తున్నారనమాట, నేను వచ్చి సాక్ష్యం చెప్తాను అని. అయితే నాకు అర్థం కావడంలా, ఏంటి పాస్టర్ గారు నా పేరు చెప్తున్నారు, నేనేం చెప్పలేదు కదా సాక్ష్యం చెప్తానని అని నేను అనుకుంటున్నా, లేవడంలా. కానీ నా పేరు కలిగిన వారు చర్చిలో ఎవరైనా ఉన్నారు అంటే ఎవరూ లేరు, నేను మాత్రమే. అయితే నేనైతే లేవడంలా. మళ్ళీ మా దైవ సేవకులు నా వైపు చూసి, తల్లి రారా సాక్ష్యం చెప్పు అంటున్నారు. ఏంటి పాస్టర్ గారు సాక్ష్యం చెప్పమంటున్నారు, ఏం చెప్పాలి నేను ఇప్పుడు, ఏం సాక్ష్యం చెప్పాలి అని నేను ఆలోచిస్తున్నా. అయితే మా పాస్టర్ గారికి అర్థమైందో ఏమో, తల్లి రాత్రి నువ్వు సాక్ష్యం చెప్పావు కదా నైట్, అదే సాక్ష్యాన్ని మళ్ళీ ఇప్పుడు చెప్పు అందరి ముందు. నైట్ చాలా తక్కువ మంది వచ్చారు కదా, ఇప్పుడు అందరూ ఉన్నారు కదా, అందరి ముందు ఆ సాక్ష్యాన్ని చెప్పు అని అన్నారనమాట. అయితే మళ్ళీ ఆ రోజు అందరి ముందు ఆ సాక్ష్యాన్ని చెప్పి దేవుని నామాన్ని మహిమపరచడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. మరొకసారి ఈ విధంగా మీ అందరి ఎదురుగా మీ అందరితో ఈ సాక్ష్యాన్ని పంచుకోవడానికి దేవుడి కృప చూపించినందుకు కూడా దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే ఇది నేను చెప్పాలనుకున్న సాక్ష్యం. అయితే ఈ రెండు సాక్ష్యాలు అయిపోయినాయి. అయితే ఇంకొక కొన్ని విషయాలు మీతో చెప్పాలి. ఏంటంటే, దేవుడు ఏదైనా ఒక సమాచారాన్ని ఎవరి ద్వారా అయినా మీ దగ్గరికి పంపించినప్పుడు మీరు దానికి రెస్పాండ్ అవ్వండి, అంతేగాని ఏమీ చెప్పకుండా ఉండకండి. అంటే ప్రతిదానికి జవాబు ఉంటుంది, అవును కాదు అనే రెండు ఆన్సర్స్ ఉంటాయి కదా, ఆ రెండిట్లో ఏదో ఒకటి చెప్పండి, అంతేగాని అర్థం లేని సమాధానం మాత్రం ఎవరు చెప్పొద్దు. అంటే అర్థం లేని సమాధానం అని ఎందుకన్నానంటే, అవును కాదు ఈ రెండిటికి మధ్యలో ఉండేదే మౌనం, ఇదే అర్థం లేని సమాధానం. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. దేవుడు ఏదైనా సమాచారం మీ వద్దకు ఎవరి ద్వారా అయినా పంపిస్తే మీరు ఏదో ఒకటి చెప్పండి, అవును అని అయినా కాదు అని అయినా, మౌనంగా మాత్రం ఉండొద్దు. చాలామంది అంటూ ఉంటారు కదా, కొన్ని కొన్నిసార్లు మౌనమే సమాధానమని. కొన్ని కొన్నిసార్లు మాత్రమే, అన్నిసార్లు మౌనమే సమాధానం కాదు. ఇంకొకటి, ప్రతి ఒక్కరూ ఎవరి వంతు ప్రయత్నాలు వారు చేయండి. అంటే ప్రతి విషయంలో ప్రతి ఒక్కరు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు కదా, ఎవరి వంతు ప్రయత్నాలు వారు చేయండి. ఎగ్జాంపుల్ నేను ఒక వివాహం గురించి చెప్తాను. ఒక వివాహం ఉంది. వివాహ విషయంలో అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి సంబంధం ఉంటుంది కదా, అంటే ఇద్దరికి బాధ్యత ఉంటుంది. ఒకరికి మాత్రమే సంబంధం ఉండదు కదా, ఒకరికి మాత్రమే బాధ్యత ఉండదు కదా, ఇద్దరికి ఉంటుంది కదా. అంటే ఎవరి వంతు ప్రయత్నం వారు చేయాలి, అంటే ఇద్దరూ చేయాలి, అవును కదా. ఒకరి మాత్రమే కాదు కదా. ఒకరి వైపు నుంచి ప్రయత్నం ముగిసినప్పుడు ఇంకొకరి వైపు నుంచి ప్రయత్నం స్టార్ట్ అవ్వాలి. అదే నేను చెప్పేది, ఎవరి వంతు ప్రయత్నాలు వారు చేయండి. ఇది ఇంకొకటి ఏంటంటే, చాలామంది అంటూ ఉంటారు వేరొకరి ముందు మీ బలహీనతలు చెప్పొద్దు అని. వేరొకరి ముందు మన బలహీనతలు చెప్తున్నామంటే దాని అర్థం ఏంటి? వారిని నమ్మాం కాబట్టి, వారిని నమ్మి మనం ఆ బలహీనతలు చెప్తున్నాం, దాంట్లో తప్పేమీ లేదు. అంటే కొన్ని కొన్నిసార్లు మేము పిరికి వారిమి, మేము భయస్థులిమి అని చెప్తూ ఉంటాం. ఎందువల్ల? మీరు దైవిక జ్ఞానం కలిగిన వారు, మీ దగ్గర నుంచి సరైన సమాధానం వస్తుంది అని, అంతేగాని అంతకుమించి ఇంకేమీ లేదు. ఆ సమయంలో కూడా మౌనంగా ఉండొద్దు ఎవరు, ఏదో ఒకటి చెప్పండి ఎదుటివారిని, ఎదుటివారికి మాత్రం మీ సమాధానం చెప్పండి, అంతే. ఇది నేను చెప్పాలనుకుంది. ఓకే, ఇప్పటి వరకు మా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ అందరి కొరకు నా అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్నాను, ప్రార్థిస్తూనే ఉంటాను. God bless you all.